ఈ మధ్య కాలంలో కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం డబ్బును గాల్లోకి వెదజల్లుతూ ఆ వీడియోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఈ తరహాలోనే ఒక వ్యక్తి 2 నెలల క్రితం కూకట్పల్లి మెట్రో రైల్వే స్టేషన్ సమీపంలో నోట్లు వెదజల్లాడు. ఆ సమయంలో డబ్బుని ఏరుకోవడానికి పెద్ద ఎత్తున జనం అయితే గుమ్మికూడారు. అనంతరం ఆ వీడియోస్ నెట్టింట వైరల్గా మారాయి. దీంతో పోలీసులు అతనిపై న్యూసెన్స్ కేసుని నమోదు చేసి అరెస్ట్ చేశారు. Harsha అలియాస్ వంశీ పవర్ ఇన్స్టాగ్రామ్లో తరచూ పలు అంశాలపై మాట్లాడుతూ వీడియోస్ చేస్తూ ఉంటాడు. ఇటీవల పలు చోట్ల నగదు దాచిపెడుతూ వాటిని వెతికి ఆ డబ్బులు తీసుకోవాల్సి ఉంటుందని తన ఫాలోవర్స్కి సూచిస్తూ వీడియోస్ చేస్తూ ఉంటాడు. అయితే 2 నెలల క్రితం కూకట్పల్లిలో నడి రోడ్డు పైన నోట్లు గాల్లోకి విసిరేశాడు. ఆ తర్వాత బైక్ పై విన్యాసాలు చేశాడు. డబ్బులు గాల్లోకి విసిరిన తర్వాత వాటిని ఏరుకోవడానికి జనాలు ఎగబడ్డారు. దీంతో ట్రాఫిక్ కి అంతరాయం కలిగింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వాటిపై నెటిజన్లు అసహనం వ్యక్తం చేస్తూ రోడ్లపై ఇలాంటి పనులేంటి అని సోషల్ మీడియా వేదికగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ర్యాష్ డ్రైవింగ్, ట్రాఫిక్ ఉల్లంఘన కింద పోలీసులు హర్షపై కేసు నమోదు చేశారు.